సికింద్రాబాద్ సృష్టి సంతాన సాఫల్య కేంద్ర నిర్వాహకురాలు డాక్టర్ నమ్రతపై ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. ఫెర్టిలిటీ సెంటర్లో సరోగసి ముసుగులో పెద్ద ఎత్తున మోసాలకు పాల్పడినట్లు పోలీసులు గుర్తించారు. సంతాన సాఫల్య కేంద్రం వేదికగా జరిగిన ఆగడాలపై గురిపెట్టి దర్యాప్తు ముమ్మరం చేశారు. హైదరాబాద్లోని సృష్టి కేంద్రాల్లో అధికారులు తనిఖీలు చేస్తే ఆ విషయం ముందే తెలిసేలా నెట్వర్క్ను ఏర్పరచుకోవటం ఆశ్చర్యానికి గురిచేస్తోంది.
హైదరాబాద్ శివారుకు చెందిన ప్రభుత్వ ఉద్యోగికి పెళ్లయి 5 ఏళ్లైనా సంతానం లేక దంపతులు డాక్టర్ నమ్రతను సంప్రదించారు. ఆమె వారికి వైద్య పరీక్షలు చేసి సరోగసితో బిడ్డను కనొచ్చంటూ దపదఫాలుగా 25 లక్షలు వసూలు చేసింది. విశాఖపట్నంలోని ఆసుపత్రిలో మహిళ గర్భంలో బిడ్డ ఊపిరి పోసుకుంటుందని నమ్మించింది. చివరకు పుట్టిన పిల్లాడు శ్వాస సమస్యతో మరణించాడంటూ దంపతులను బోల్తా కొట్టించింది. 2 ఏళ్లుగా బయటకు చెప్పలేక మానసిక వేదనకు గురైన బాధితులు ఠాణాలో ఫిర్యాదు చేసినట్లు సమాచారం. ఇదే తరహాలో కొందరు ఫోన్ చేసి డాక్టర్ నమ్రత అకృత్యాలను వివరిస్తున్నారు. సికింద్రాబాద్ యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ సరోగసి ముసుగులో దంపతుల నుంచి అండాలు, వీర్యకణాలు సేకరించేది. అద్దె గర్భంతో బిడ్డను ఇస్తామని మభ్యపెట్టి నవజాత శిశువులను కొని వారి చేతికిచ్చేవారు. తాజాగా ఓ బాధితురాలి ఫిర్యాదుతో సృష్టి బండారం బట్టబయలైంది. ప్రధాన నిందితురాలు డాక్టర్ నమ్రత, ఆమె కుమారుడు జయంతి కృష్ణను కస్టడీకి కోరుతూ న్యాయస్థానంలో పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. విచారణ జరిపిన న్యాయస్థానం తీర్పు ఇవాల్టికి వాయిదా వేసింది. దేశవ్యాప్తంగా సృష్టి మోసాలతో సంబంధమున్న వైద్యులు, ఆసుపత్రులు, శిశు విక్రయ ముఠాల లింకులను ఛేదించేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. వైద్యారోగ్య, శిశు సంక్షేమ శాఖలతో సమన్వయం చేసుకుంటూ లోతైన దర్యాప్తు చేపట్టారు. బాధితులు ధైర్యంగా ముందుకొచ్చి ఫిర్యాదు చేయాలని పోలీసులు సూచిస్తున్నారు. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో ఆధునిక హంగులతో ఫెర్టిలిటీ సెంటర్లు ఏర్పాటు చేశారు. సికింద్రాబాద్ను అడ్డాగా చేసుకుని సంతానం లేని దంపతులకు కౌన్సిలింగ్, ప్రత్యేక వైద్య పరీక్షలంటూ విమానాల్లో విశాఖపట్నం తీసుకెళ్లేవారు. సరోగసికి అంగీకరించిన మహిళను పరిచయం చేసి ఆమె ద్వారా పుట్టబోయే బిడ్డ కోసమంటూ వీర్యకణాలు, అండాలు సేకరించేవారు. నెల రోజుల తర్వాత సరోగసి విధానం విజయవంతమైందని, మరో 9 నెలల్లో బిడ్డను చేతికి అందిస్తామంటూ ముక్కుపిండి లక్షల్లో ఫీజులు వసూలు చేశారు. అక్కడి సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ మేనేజర్ కళ్యాణి అచ్చాయమ్మ పర్యవేక్షణలో ఆర్థిక లావాదేవీలు, శిశువులను అప్పగించడం పూర్తి చేసేవారు. దంపతుల కన్సల్టేషన్, అండాలు, వీర్యం సేకరణ, సరోగసి మహిళల వివరాలను నమోదు చేసిన పుస్తకాలను గోప్యంగా విశాఖ చేరవేస్తున్నారు. హైదరాబాద్లోని కేంద్రాల్లో పోలీసు, వైద్యశాఖ తనిఖీలు చేసినా ముందుగానే తెలిసేలా నెట్వర్క్ ఏర్పాటు చేసుకున్నారు. గతంలో 2 సార్లు సోదాలు చేసేందుకు వెళ్లినప్పుడు సికింద్రాబాద్లోని ఆసుపత్రి మూసి ఉందని వైద్యాధికారి చెప్పడం ఇందుకు నిదర్శనం.